సో హరోం హర టీజర్ వచ్చింది, టీజర్ ట్రైలర్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ కింద కమెంట్స్ అన్ని ఎందుకు ఇప్పటి వరకు చేయలేదు అనేది ఇప్పుడు అడిగాను ఆల్రెడీ మిమ్మల్ని. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఏమన్నారంటే ఒక్కడితో మహేష్ బాబు గారు కమర్షియల్ హీరోగా మారారు, ఆ తర్వాత పోకిరితో కంప్లీట్ ఒక స్టార్ హీరోగా మారారు, మీది ఇప్పుడు నుంచి టర్న్ అవబోతుంది, ఆ ఆ ఇక్కడ నుంచి మీది మీరు ఒక కమర్షియల్ స్టార్ హీరోగా మారబోతున్నారు ఇక్కడ నుంచి అని చెప్పి చాలా మంది కమెంట్స్ అన్నమాట. దీని మీద మీరు ఏమంటారు?
నాకు I really don't believe and అంటే ఏదో ఒక సినిమాతో నేను ఏదైపోతా అదైపోతా అని లెక్కలేదు చేసుకోవట్లేదు. మంచి సినిమా చేశాను నేను. ఎప్పుడు ఒక సినిమాలో బాగా, not just ఈ ఫిల్మ్ అని కాదు, ఏ ఫిల్మ్ అయినా సరే నేను ఒక హీరోలా ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సమ్మోహనం చేసి ఉండొచ్చు, హీరోగా చేసి ఉండొచ్చు, శ్రీదేవి సోడా సెంటర్ కొంచెం లైట్ గా మాస్ ఉంటుంది, దానిలో కూడా హీరోగా ఫీల్ అవ్వలేదు. కానీ నాకు నిజ జీవితంలో ఇప్పుడు నాకు హీరోలా ఫీలింగ్ వస్తుంది. ఎందుకనంటే క్యారెక్టర్ చేసినప్పుడు I never felt like a hero because I done ఏదో పెద్ద క్యారెక్టర్ చేశాను. కాబట్టి మా అబ్బాయి హీ వాడికి కిక్డ్, వాడు ఒక ఒక రెండు సంవత్సరాల నుంచి ఇద్దరు అబ్బాయిలు లైక్ టూ రెండు సంవత్సరాలు యాక్షన్ ఇది చేయి అది చేయి అంటారు. అమ్మో ఈ సినిమా సైన్ చేసి ఫస్ట్ గ్లింప్స్ రిలీజ్ అయిన దగ్గర నుంచి వాడు నన్ను ఇలా చూస్తున్నాడు, నువ్వు నాన్న హీరో అని. నిజ జీవితంలో అయితే ఒక హీరో ఫీలింగ్ వస్తుంది. కానీ but I would I would rather say మనం చేసుకుంటూ పోవాలండి. ఆడియన్స్ మనల్ని ఎక్కడ కూర్చోబెట్టాలో కూర్చోబెడతారు, వాళ్ళు చాలా స్మార్ట్. మనం ఏదో క్యాలిక్యులేషన్ చేసుకొని చేయకూడదని నాకు ఫస్ట్ నుంచే ఎప్పుడు I was always like that. ఈ సినిమా కూడా I be like this.